ఇంకా చింటూకి యాక్సిడెంట్ అవ్వడంతో ఇంకా రోహిణి అయితే అస్సలు తట్టుకోలేకపోతుంది అనమాట. ఇంకా అదే రోజు హాస్పిటల్కి మీనా వాళ్ళు కూడా రావడంతో ఇంకా చింటూని మీనా వాళ్ళు దగ్గరుండి అయితే చూసుకుంటూ ఉంటారు. ఇంకా ఇంటికి కూడా తీసుకొని వస్తారు. ఇంకా అదే రోజు నైట్ చింట్లు మెట్లు దిగుకుంటూ కిందకైతే వస్తూ ఉంటాడనమాట, అమ్మ అమ్మ అనుకుంటూ. ఇంకా రోహిణి పనుకోనున్న రోహిణి ఒకసారిగా లేచి చింటూ రానా నా దగ్గరికి అని చెప్పి దగ్గర తీసుకొని ఉంటుంది. అప్పుడు చింటూ గొంతు విని, అమ్మ నువ్వు మా అమ్మవే కదా అంటే, అవును నాన్న నేను మీ అమ్మనే అనేసేసి రోహిణి అంటూ ఉంటుందన్నమాట. ఇంకా అంతలోపలికి పక్కనే ఉన్న మనోజ్ పైకి లేచి, ఏంటి చింటూకు నువ్వు కన్న తల్లివా, ఆల్రెడీ నీకు పెళ్ళయిందా, నువ్వు కోటీశ్వరురాలివి కాదా, మమ్మల్ని ఇంత మోసం చేస్తావా అని చెప్పేసి అయితే మనోజ్ అయితే లేస్తాడు. ఇంకా పక్కనే ప్రభావతి, బాలు, మీనా అయితే ఉంటారనమాట. నాకు మొదటి నుంచి డౌట్గానే ఉండింది పార్లర్ అమ్మ, ఆ మేక మామ మీ నాన్న రాకపోవడము, నువ్వు డబ్బుండేదానివని చెప్పడం అన్నీ అబద్ధాలని నాకు అనిపిస్తూనే ఉండింది, ఇంత మోసం చేస్తావా అని చెప్పేసి ప్రభావతి కూడా తిడుతూ ఉంటుంది. ఒక్కసారిగా ఇదంతా అందరూ నిజము అనుకుంటామా, ఒక్కసారిగా అయితే రోహిణి పైకి లేస్తుంది అనమాట. అది కల, నిజమైతే కాదు. అప్పుడే కథ అయిపోతే ఇంకా ట్విస్ట్ ఏముంటుంది. కానీ రోహిణి మటుకు ఏదో ఒక రోజు అయితే బాలు చేతికి రెడ్ హ్యాండెడ్గా అయితే చిక్కిపోతుంది అనమాట. మనం అనుకోవాల్సిందే రోహిణి చేతికి రోహిణి ఆటలు ఇంకా సాగుతూనే ఉంటాయి ఏమో అని అనేసి.